బా చాలా డల్ అయిపోయింది. దాదాపు ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ పడతా అని చెప్పేసి దాదాపు ఒక గంట పదిహేను నిమిషాలు, గంట ఇరవై నిమిషాల దాకా జర్నీ అయింది. ఇక చాలా నిద్ర వచ్చినట్టున్నా, ఒక వన్ అవర్ అట్లా కుదిరి తీసుకున్నా. ఇక్కడి నుంచి ఏంటంటే లగేజ్ లోపల ఇచ్చేసి, బట్ టోకెన్ ఇస్తారో ఇయ్యరో తెలియదు, ఎందుకంటే టోకెన్ అనేది ఇప్పుడు లేదు, త్రీకో ఫోర్కో ఉన్నా అని చెప్పిల్లట. అటు నుంచి డైరెక్ట్ బై వాకింగ్, టోకెన్ లేకుండా బస్సులో అవి ఉంటాయి కదా అది. బట్ ముందైతే ఎంటుకలు ఇవ్వాలి. ఎంటుకలు ఇచ్చిన తర్వాత ఇక దర్శనం మాక్సిమం అయితే టూ డేస్ కంపల్సరీ. ఇక అది ఎంత ఖచ్చితంగా చెప్పలేము, టూ డేస్ అయితే కంపల్సరీ పడతాయట. ఇక టోకెన్ ఉంటున్నా ట్వంటీ ఫోర్ అవర్స్ మాక్సిమం. సో తొందర ఏం లేదు, నిదానంగా పోయేది ఉన్నది. కానీ నిజం చెప్తున్నా, ఇప్పుడు అలిపిరి ముట్టు నుంచి తొమ్మిది కిలోమీటర్లు ఒక కాడ ఏకంగా ముట్టు ఉంటుంది, తర్వాత వాకింగ్ ఉంటుంది. కానీ ఇక్కడ శ్రీవారి మెట్టు కాడ ఏకంగా మూడు వేల రెండు వందల మెట్లు ఎక్కాలి. సో అది ఎట్లా అంటే డైరెక్ట్ మన బిల్డింగ్ ఎక్కినట్టు ఉంటుంది. చూపించ పోయే దారిలో ఇక మరి ఎట్లుంటుంది ఏం కథ అని అంత ఖచ్చితంగా తెలియదు. చూద్దాం, ఇక్కడ ఒక నోటీస్ బోర్డు ఉన్నది, ఏంటిది ఏం కథ అని చూద్దాం. ఒక నోటీస్ ఇచ్చిన పెట్టిల్లు మొత్తం మారిపోయింది. ఫస్ట్ కాంప్లెక్స్ ఫస్ట్ మార్పు అన్నట్టు ఇది. అంతమంది అయితే ఎక్కడ పడితే అక్కడ ఇచ్చేది, అది బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో, విష్ణు నివాసంలో, ఇక్కడ శ్రీవారి మెట్టు కాడ కూడా ఇచ్చేది అన్నమాట. సో దానివల్ల ఏంటంటే ఎన్ని టోకెన్లు ఇస్తానని క్లారిటీ లేకుండా పోయింది, ఎంతమంది బస్సులు వెళ్తున్నారని క్లారిటీ లేకుండా. కానీ ఇప్పుడైతే డైరెక్ట్ ఒక నాలుగు చోట్ల మాత్రమే ఉంది. భూదేవి కాంప్లెక్స్ మే ఆడ ప్లస్ విష్ణు నివాసం కాడ ప్లస్ ఇక్కడ అయితే ఇస్తలేరు, ఇక నాశనం అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే బై వాకింగ్ వెళ్ళి మొత్తానికి అయితే ఒక టూ త్రీ అవర్స్ పడుతుంది. బట్ ఫోన్ సబ్మిట్ చేయాలా వద్దా అనేది చూడాలి, అక్కడ ఎట్లుంటుంది ఏం కథ అని. ఒకటి లగేజ్ కౌంటర్, ఇక్కడ స్కానింగ్ బ్యాగ్ ఇచ్చేసిన తర్వాత డైరెక్ట్ కొండపైకి వస్తుంది. అక్కడ లగేజ్ కౌంటర్లో బ్యాగ్ ఇచ్చిన తర్వాత మనకు ఒక ఈ క్లిప్ అనేది ఒకటి ఇస్తారు. సో ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ క్లిప్ పోయిందంటే మాత్రం కష్టం. కనీసం మనకు ఆ రిసిప్ట్ నెంబర్ అని ఫైవ్ థర్టీ టూ అదన్నా ఒక వీడియో తీసుకోండి, తెలిసిపోతుంది. ఈ ప్రయాణం మొదలు పెడతాను ఇక.
చేయలేదు. అడివేసరికి ఎంత టైం పడుతుంది, డైరెక్ట్ కొండపైన మన ఎంటికలు ఇచ్చి స్నానం చేసేది ఉంటుంది. ఇప్పుడు త్రీ ఫోర్ అవర్స్ మాత్రం పైకి ఎక్కాల్సిందే. ఇక చూడు ఇక తెల్లారు ఎట్లుంటుందో పరిస్థితి. ఏం మారలేదు, త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఎలా ఉందో ఒకటో రెండో మార్చారు తప్ప పెద్ద ఈజీ ఏం లేదు. ఇక్కడి నుంచి ఆ ఫస్ట్ మొట్టు నుంచి మూడు వేల నూట ఇరవై రెండు మొట్లు ఎక్కాలి. చూద్దాం ఎంత టైం పడుతుంది అని అంత ఖచ్చితంగా చెప్పలేము. ఒకటే మార్చిల్లు, టోకెన్లు ఇక్కడ ఇవ్వలేదు. కొండపైన భూదేవి కాంప్లెక్స్ ఒకటి, మన బస్ స్టాండ్ దగ్గర అదొకటి, ఇట్లా మూడు నాలుగు చోట్ల మాత్రమే ఉన్నది. ఇది ఒక మంచి విషయం చెప్పచ్చు, ఎందుకంటే టోకెన్ లేని బస్సులు ఎంతమంది వెళ్తున్నా క్లారిటీ కోసం. బట్ టోకెన్ లేని బస్సులో కూడా దర్శనం ఉంటుంది. ఎందుకు ఈ టోకెన్ లేని టోకెన్ ఏంటంటే టోకెన్ వాళ్ళకు తొందరగా అయిపోతాయి అన్నట్టు. టోకెన్ లేని వాళ్ళకు ఏంటంటే అన్నీ పంపించిన తర్వాత లాస్ట్కి అయితే ఎవరైతే ఉన్నారో ఈ టోకెన్ బస్సును పంపిస్తారు అట్లా. సో ఈరోజు నాకు మొత్తం జాగారమే ఉంటుంది. రేపు ఖచ్చితంగా రేపు కూడా ఉంటుంది. రేపు మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటలకు నాలుగు గంటలకు బయటకు వచ్చే అవకాశం ఉన్నది. ఇక్కడ స్టార్ట్ అవుతుంది ఫస్ట్ ముట్టు.
ఎండలు పడుకో.
సో మొత్తానికి అయితే స్టార్ట్ అయింది. శ్రీవారి నడక మార్గం కనబడుతుంది కదా, ఇక్కడి నుంచి మనకు స్టార్ట్ అయింది. కరెక్ట్ చూసుకున్నట్లయితే తిరుమలకు దూరం టూ పాయింట్ వన్ ఉన్నది, కానీ రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది, నేను ఇంకా రెండు వేల మూడు వందల ఇరవై ఒకటి అనుకున్నా. ఫస్ట్ దర్శనం చేసుకోవాల్సింది ఓం నమో వెంకటేశ్వరమ్మ. అది దర్శనం చేసుకుని పోదాం. తాగునీరు శ్రీ వెంకటేశ్వర ఓం నమో వెంకటేశ్వర. ఇక ఇక్కడి నుంచి దర్శనం చేసుకుని డైరెక్ట్ పైకి వెళ్ళిపోడా. Let begin start.
ఒకసారి నీకు అట్లే బ్యాగ్ లో మూతి పట్టుకున్నా, సరే తీసుకోండి అట్లా అన్నా.
ఏదో ఒక ఐదు ఐడెంటిటీ ప్రూఫ్ అంటే అదే ఆధార్ కార్డు ఒకటే కావాలన్నట. పన్నెండు వందల స్నానం చేసుకుంటాం లేదో తెలియదు. టోకెన్లను బస్సులోకి చూద్దాం ఇట్లా ఉంటుంది. అందుకని స్టార్టింగ్లో చూసారు కదా అక్కడ ఫస్ట్ ముట్టప్పుడు. ఇంతకుముందు అన్నప్రసాద్ అది లేదు, అసలు ప్రసాదం పెట్టడానికి ఏది లేదు, జస్ట్ పైకి వెళ్ళిపోవడం. ఇప్పుడు కొత్తగా పెట్టారు అది చాలా. సో ఇది రెండో అప్డేట్. రెండోది అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే పైన చెట్టర్లు వేసి ఇంతకుముందు వేరే తీరుగా ఉండే అంత. ఇది మూడోది. తిరుమలలో కొంచెం మార్పులు బాగానే వచ్చినాయి అప్పటికిప్పటికి. స్పీడ్గా ఎక్కుతున్నాను ఇప్పుడు కొంచెం నార్మల్. పైకి వెళ్ళ కొద్ది చూపిస్తా ఎట్లా ఉంటుంది మొట్లు. మూడు కిలోమీటర్లు యాక్చువల్గా మనకు అది చెప్పింది తక్కువ, ఎందుకంటే బచ్చలు అలసిపోద్ది అని చెప్పేసి అట్లా తప్పు చెప్పిండు. నాకు తెలిసినంత వరకు మూడు వేల పైన ఉన్నాయి. ఇప్పటికీ నూట ఒకటి మెట్టు కంప్లీట్ అయిపోయినాయి. అప్పుడే చెమట వచ్చేసింది నూట ఒకటికే. ఇక పోతున్న కొద్దీ పైకి పోతున్న కొద్దీ ఇంకా ఘోరంగా ఉంటుంది, కానీ తప్పదు. మనం చేసే చిన్న చిన్న మిస్టేక్ క్షమించాలంటే ఏమాత్రం చేయాల్సిందే. ఇంతకుముందు ఇట్లా నడుచుకుంటూ వెళ్ళిపోయేది కదా,
పెద్దోళ్ళు ఇద్దరిని వదిలేసినా పర్లేదు, చిన్నపిల్లలు చేపట్టుకోవాలి.
ఇంతకుముందు ఇట్లా బై నడుచుకుంటూ వెళ్ళేది. ఇప్పుడు మాత్రం ఇక చిన్న చిన్నగా లే పైకి ఇట్లా లేపుతాను
లేదు, ఎత్తుకోద్దు, ఎత్తుకుంటున్నా.
చూస్తున్నాగా ఇట్లా కనబడతాను. ఇంకొక యాభై మూటలు అయితే మళ్ళీ రెండు వందలు కంప్లీట్ అయిపోతుంది. కానీ పైన చెట్టర్లు కానీ ఇవి కానీ మస్తు బాగా వేసేది, నచ్చింది. ఎందుకంటే దీనిపైన లైటింగ్ కానీ సీసీ కెమెరాలు సంబంధించింది కూడా ఉన్నది ఇక్కడ మొత్తం. ఓకే ఒప్పుకోవచ్చు. కానీ ఒకటి ఏంటంటే కొంచెం కూల్గా ఉన్నది. కానీ నాకు అర్థమైపోయింది సీను. ఎక్కడికి పోతే మొత్తం చల్లగా అయిపోతాం, అక్కడికి పోతే మొత్తం చల్లగా ఉంటుంది. ఎందుకంటే నైంటీ పర్సెంట్ కూల్గా ఉన్నది. చూసారు కదా, ఇక పైకి ఇక ఇట్లా పైకి ఎక్కాలి, మళ్ళీ మళ్ళీ అక్కడ పోయిన తర్వాత ఇంకా పైకి ఎక్కాలి. అలిపిరి మోటార్ వాకే ఉంటుంది కానీ ఒకడే ఒకడు గాలి గోపురం కారణం మాత్రం ఉంటుంది అసలు అన్నది. త్రీ ఫిఫ్టీ మూటలు ఎక్కిన పుట్టిన వాళ్ళకైతే మస్తు ఇబ్బంది అనిపిస్తాయి అబ్బా నిజంగా. కొన్నిసార్లు ఎక్కుదాం అనుకున్నా ఇబ్బందే. మళ్ళీ అక్కడ గోపురం కనబడ్డది, అది కనబడ్డది చూసారా? అది అయితే కరెక్ట్ ఫోర్ హండ్రెడ్ మెట్లు అన్నమాట. ఆడికి ఫోర్ ఫిఫ్టీ కరెక్ట్ ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి ఉంటుంది అసలు అనేది. ఇది ఫోర్ ట్వంటీ ఇక్కడి నుంచి ఉంటుంది మండపం, మొదటి మండపం నుంచి డైరెక్ట్ పైకి వెళ్ళిపోవడం. ఇక కొంచెం ఇబ్బంది అవుతుంది. దాదాపు వెయ్యి మెట్ల దాకా ఇదే పరిస్థితి. పైకి ఫోర్ ఫిఫ్టీ కంప్లీటెడ్. మనకి థౌజండ్ అయితే వన్ కిలోమీటర్ కంప్లీట్ అన్నమాట. మీరు వచ్చేటప్పుడు ఏం తినరాకండి. ఒకవేళ మెట్లు ఎక్కాలి దర్శనం కావాలి అనుకుంటే అలిపిరి మెట్లు అయితే ఎంతో కొంత తినరండి. కానీ ఈ మూట్లకు వచ్చారు కొంచెం ఆయిల్ ఫుడ్ లాంటిది ఏమి ముట్టుకోడు. చాపుకో ఇడ్లీ లాంటివి అది ఇది తినొస్తే కొంచెం బెటర్. నేను టిఫిన్ చేద్దాం అనుకున్నా కానీ నాకు చుక్కలు కనబడ్డాయి. ఒక్కొక్కటి అరవై డెబ్బై రూపాయలు టిఫిన్కే అట. ఎందుకులే అని చెప్పేసి ఇక్కడ శ్రీవారి ముట్టు కూడా అన్నప్రసాదం పెట్టిల్లు. మధ్యలో టూ ప్లేస్ తిన్నా కొంచెం పైకి నేను మిల్క్ లాంటిది ఇస్తారా చూద్దాం. మళ్ళీ పైకే ఇట్లా షాపు నడుచుకుంటూ పోయి ఏదైనా ఉన్నా అంటే పోలేదు, మళ్ళీ పైకే ఉన్నట్టు. మళ్ళీ ఇక్కడ కూడా పైకే, మొత్తం పైకి వెళ్ళిపోతూనే ఉంటుంది ఇక. ఒకటి వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో తెలుస్తుంది. చిన్న జలపాతం, చిన్నది, చల్లగా ఘోరం చల్లగా ఉన్న హిల్ స్టేషన్ కదా, అట్లనే ఉంటుంది. చూసారు కదా ఎట్లా పోతున్నారు. ఐదు వందల ఇరవై ఒకటి ఈ పదిహేడు వందల ఎనభై ఎనిమిది ఉన్నాయి కదా, అసలు ఇది ఫేక్ అది. ఓ మళ్ళీ పైకి ఎక్కాలి. స్టార్ట్ అయింది ఇక అసలు చిన్న ట్రెక్కింగ్ మామూలుగా కాదు ఇక.
అప్పటికి కిలోమీటర్ తెలిసి కాలేదు. అయిపోయింది, టైం అయిపోయింది.
వన్ కిలోమీటర్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉన్నది. దాదాపు పదహారు వందల మెట్లే ఉన్నట్టున్నది.
నా దరిద్రం ఏంటంటే బ్యాటరీ వీక్ అయిపోయింది. Already three percent four percent ఉండేది. పదిన్నరకు ఎక్కితే ఎగ్జాక్ట్గా టైం పన్నెండు అయింది, పన్నెండు పదిహేను అయింది. చూడాలి ఎంత దాకా పోతే. ఇక్కడి నుంచి మొత్తం పైకి ఇక వన్ కిలోమీటర్ ఇదే పరిస్థితి ఉంటుంది ఇక. తిరుపతి మొత్తం కనబడుతుంది చూసారు కదా, ఏదో మబ్బు పట్టినట్టు మగ్గు మేఘాలు ఎక్కాల. దర్శనం అయ్యేటప్పుడు బాగా గుర్తుంచుకోండి, మీరు తిరుపతికి వచ్చిందంటే ఫస్ట్ మీ దగ్గర ఓపిక అనేది చాలా అవసరం, ఎనర్జీ అనేది చాలా ముఖ్యం. అటు అలిపిరి నుంచి వచ్చినా ఇటు Sri vari mottu నుంచి వచ్చినా ఓపిక ఓపిక ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. నెమ్మదిగా నిదానంగా ఎక్కండి, తొందర ఏం లేదు. టోకెన్ ఉన్నా లేకపోయినా, టోకెన్ ఉన్న తొందరగా అయితే టోకెన్ మాత్రం కొంచెం టైం పడుతుంది. నిదానంగా వెళ్ళండి, వేస్ట్ ఆగమాగి తొందరగా అయిపోవాలని వేస్ట్ చేయకండి. దర్శనం ప్రశాంతంగా చేసుకోండి. చేసుకుంటే ఒక్కసారి వచ్చినామంటే కంపల్సరీ త్రీ డేస్ పెట్టుకుంటాను, త్రీ లేదా ఫోర్. టూ డేస్లో అయితే అని నమ్మకం లేదు, వన్ డేలో అయితే అట్లే నమ్మకం లేదు. వచ్చినా ప్రశాంతం దర్శనం చేసుకున్నా వెళ్ళిపోయినట్టు ఉండాలి.
ఎక్కడ కనబడతలేరు. సరే కూర్చోండి, అక్కడే కూర్చోండి. అటు ఇటు ఎండకని మళ్ళీ వెతుక్కోవడం కష్టమే మళ్ళీ. ఇంకో పది నిమిషాలు వచ్చేస్తుంది. ఇంకొక ఎయిటీ ఎయిట్.
ఆల్మోస్ట్ కంప్లీట్ చేసినాం, ఇక అయిపోయింది. మూడు నాలుగు గంటలు పట్టింది కరెక్ట్గా చెప్తున్నా. పదిన్నర మొదలు పెట్టినా ఎగ్జాక్ట్గా టూ వన్ థర్టీ అవుతుంది. ఎక్కడైతే కింద లగేజ్ ఇచ్చినావో ఆ లగేజ్ దారిలోనే ఉంటుంది ఆడ. మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది Sri vari mottu నుంచి. అండ్ రేపు నాకు కొడుకు బిడ్డ పుట్టినప్పుడు ఎంట్రుకలు తీయడానికి అలిపిరి మెట్ల నుంచి వస్తాం మేము.
అంటే జస్ట్ ఏదంటే చిన్న చిన్న కోరికలు ఉంటాయి కదా, అవి తీసుకోవడానికి వచ్చినాం. బట్ ఎయిత్ మంత్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. సిక్స్త్ మంత్ వన్ మంత్ నుంచి ఎయిత్ మంత్ దాకా లెక్కలు వేసుకున్నా, కరెక్ట్ ఏ డేట్ పోవాలి, ఏ రోజు పోవాలి, ఏం కథ అని. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం అనుకోని ప్రయాణాలు సాగుతాయి సడన్గా, అప్పుడప్పుడు టికెట్లు ఎట్లా ఏం కథ. కానీ నా అదృష్టం బాగుండింది అంటే టూ టైమ్స్ మంచి హాయిగా నిద్రపోయినా. వరంగల్ నుంచి విజయవాడ, విజయవాడ నుంచి డైరెక్ట్ తిరుపతికి. నిజంగా ట్రైన్లో జనరల్ కూడా ఇంత ఖాళీగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. అది నాకు బాగా అనిపించింది. ఇక ఎందుకు వేస్ట్గా టికెట్ బుక్ చేసుకోవడం, స్లీపర్ క్లాస్ టూ ఇయర్స్ సిట్టింగ్ అన్నీ ఎందుకు వేస్ట్, మనం కరెక్ట్ వీకెండ్లో రావద్దని అనుకుంటాను తిరుపతికి వచ్చినప్పుడు. అండ్ నేను ఇంకోటి ఏంటంటే దసరా అప్పుడు, నెక్స్ట్ ఇంకోటి డిసెంబర్ టైంలో, ఆ టైంలో కూడా రావద్దు. ఎందుకంటే ఆ టైంలో క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు నేను లగేజ్ సెంటర్ తీసుకుని అక్కడి నుంచి కళ్యాణ కట్టకి వెళ్ళాలి. కళ్యాణ కట్ట నుంచి టికెట్ తీసేసి జస్ట్ ఐదు సీట్లు ఇచ్చేసి వెళ్ళిపోవడం. ఇక్కడ ఎదురుగా లగేజ్ కౌంటర్ కనబడుతుంది ఆడ. ఇది ఒక అప్డేట్, మొత్తం పరిచయం అయిపోతాను. మీకు ఎదురుగా కనబడుతుంది చూసారా, అక్కడ మజ్జిగ వేస్తున్నారు. బట్ అప్డేట్ ఇది నాలుగోది, ఇంతకుముందు లేదు అది, ఇప్పుడు పెట్టారు. చూద్దాం ఇంకేం పెట్టారు కొత్తగా ఏంటిదని చూడాలి. పర్లేదు, ఫుడ్ కాడైతే ఏ ప్రాబ్లం ఉండదని నేను అనుకుంటానా. ఇక్కడి నుంచి ఏంటంటే లగేజ్ తీసుకొని స్ట్రైట్గా ఆ లగేజ్ కౌంటర్ ఉన్నాయి, ఆ లగేజ్ కౌంటర్లో మన టోకెన్ ఇచ్చి లగేజ్ తీసుకొని డైరెక్ట్ నేను కళ్యాణ కట్టకి వెళ్ళిపోతుంది. ఇదే లగేజ్ కౌంటర్, ఇదే లగేజ్ కౌంటర్. ఇది అదే బ్యాగ్ చూసినాగా ఇక్కడ డ్రింకింగ్ వాటర్, డ్రింకింగ్ వాటర్ కొరత లేదు ఇక్కడ. కానీ ఇక్కడ ఫుడ్ సంబంధించింది ఏమైనా చూద్దాం మరి, నా తినడానికి ఎంత కొంత ఎనర్జీ కావాలి కదా. బయటికి వెళ్ళి చూద్దాం ఎక్కడ దాకా ఎట్లా ఉంటుంది అనేది. మళ్ళీ ఇప్పుడు కాదు, మళ్ళీ నాకు నెక్స్ట్ ఇయర్ అనుకుంటా ఎంటికలు తీసేటప్పుడు మళ్ళీ అప్పుడు వస్తాం మేము మళ్ళీ.